అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ happy Sunday, enjoy day. But scheme చూడవచ్చు, మనం విజయవాడ నుండి నానో కార్ పెట్టినాం. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ గుంటూరు నుండి వచ్చి తీసేసుకున్నారు. ఆంధ్రాలో కూడా కార్లు అమ్ముతామన్నా, కంగ్రాచులేషన్. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి ఎర్ర జెండా 2011, sorry, 2010 HUNDAI I10 MAGNA. Second car వచ్చేసి Maruti Omni model 2009, Andhra Guntur నుండి పెట్టారు. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI I10 Magna 1.2 model 2010, 2030 వరకు 5 ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, 80,000 kilometres reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్, ఓకేనా? బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని యాక్చువల్లీ 1,46,000 చెప్పారు. ఫైనల్ టు ఫైనల్ 1,36,000, చాలా తక్కువ అన్న. 10 model HUNDAI i10 Magna 1.2 Kappa, but 2030 వరకు 5 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, key remote, AC chill ఉంది. Company paint, non accident, second owner, 80,000 మాత్రమే తిరిగింది. 80-90% టైర్స్ ఉన్నాయి. గుడ్ ఇంజన్ అంటున్నారు, ఓకేనా? కార్ అయితే ఇది 1,36,000 final. Serial number 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ గుంటూరు నుండి Maruti Omni model 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 8 seater, front seal tyres ఉన్నాయి, బ్యాక్ 80% ఉన్నాయి. Company paint, non accident, leather seating ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. మారుతి ఓమ్ని. దీని ప్రైస్ అన్న 1 ల్యాక్ అన్నారు, 95 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 79,500 ఫైనల్ అని చెప్పినాం. డన్. 79,500 ఫైనల్ ప్రైస్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆంధ్రప్రదేశ్ గుంటూరులో ఉంది. ఆంధ్ర వాళ్ళకైతేనే బెస్ట్, పంపించేస్తారు. తెలంగాణ వాళ్ళకైతే ఎన్ఓసి తీయాలి. ఆంధ్ర వాళ్ళకైతే బెస్ట్ ఉంటుంది అన్న. తక్కువ రేట్లో ఉంది. 9 మోడల్, 29 వరకు ఉంది, పెట్రోల్ వేరియంట్, ఓకేనా? నమస్తే నమస్తే. కార్ అయితే ఇది గుంటూరు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మెడికల్ క్లాస్లో అందిద్దాం, ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదన్నా స్క్రీన్ షాట్ పెట్టండి, నెంబర్ వస్తుంది. Right, best of luck, have nice day, happy Sunday, enjoy day. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. Okay, right, best of luck, have nice day, good morning, good morning, happy Sunday, enjoy day.